Hello friends, welcome to Crazy Brothers channel. So every year లాగే ఈ సంవత్సరం కూడా మన లూథరన్ గ్రౌండ్స్లో ఉత్సవ్ మేళా ఎగ్జిబిషన్ అయితే స్టార్ట్ చేశారండి. ఈసారి థీమ్ వచ్చేసి Underwater fish tunnel. So ఈ అండర్ వాటర్ ఫిష్ టన్నెల్కి మనకి ప్రైస్ వచ్చేసి నైంటీ నైన్ రూపీస్ అండి. ఎవ్రీ ఇయర్ మనకి ప్రైస్ అనేది నైంటీ నైన్ రూపీస్ ఉండదు, కొంచెం తక్కువే ఉండేది. ఈసారి మనకి ఈ ఫిష్ టన్నెల్ వల్ల కొంచెం కాస్ట్ అయితే పెంచారండి. సో మనకి ఎంట్రన్స్ అయితే ఇలా ఉందండి. ఇలాగా సైడ్స్ కూడా మనకి ఫిష్ బొమ్మలతో వచ్చి ఉంది. సో మేమైతే ఏమనుకున్నామంటే అండర్ వాటర్ ఫిష్ టన్నెల్ అంటే ఈ బొమ్మలే చూపిస్తారా ఏంటి అని మాకు ఒకసారిగా డౌట్ వచ్చేసింది. ఇంత అమౌంట్ కట్టాము మనము, ఈ బొమ్మలే ఫిష్లు అంటారేమో అని డౌట్ వచ్చింది. బట్ లోపలికి వెళ్ళి చూస్తే మాత్రము నిజంగా మనం కట్టిన ఆ నైంటీ నైన్ రూపీస్ అయితే వర్త్ అనిపించిందండి. మనకి ఇలాగా ప్రతి ఒక్క చోట కూడా ఇలా చిన్న చిన్న అక్వేరియంలో ఎన్నో రకాల ఫిష్లు ఉన్నాయండి. ప్రతి ఒక్క అక్వేరియంలో కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫిషెస్ని పెట్టారు. ఇలా అండర్ వాటర్ ఫిష్ టన్నెల్ పెట్టడం అయితే భీమవరంలో ఫస్ట్ టైం అండి. ఎక్కడా కూడా నేను అయితే చూడలేదు. ఎక్కడో యూట్యూబ్ వీడియోస్లో హైదరాబాద్లో ఉన్నాయి, అక్కడ ఉన్నాయని పెట్టారు, కానీ మన భీమవరంలో అయితే ఎప్పుడూ పెట్టలేదు. సో ఇదైతే చాలా కొత్తగా ఉంది. మనకి సంక్రాంతికి వచ్చే చుట్టాలందరికీ కూడా ఇది చాలా బాగుంటుందండి చూపించడానికి మనము. ఇందులో అయితే దాదాపు రెండు వేల రకాల చేపలను అయితే ఉంచారు. సో దీన్ని అయితే మా పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేశారండి. మా పిల్లలనే కాదు, అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. పిల్లలనే కాదు, పెద్దవాళ్ళు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. చాలా ఫొటోస్ తీసుకున్నారు. మేము సంక్రాంతి రోజున వెళ్ళాం కాబట్టి అక్కడైతే క్రౌడ్ అయితే చాలా ఎక్కువగా ఉందండి. మనకి మా ఊళ్ళం తీర్థానికి వచ్చే ప్రతి ఒక్కరు కూడా ఇలాగా ప్రతిసారి కూడా లూథరన్ గ్రౌండ్స్లో జరిగే ఎగ్జిబిషన్కి వస్తూ ఉంటారు. సో క్రౌడ్ అయితే కొంచెం ఎక్కువగానే ఉందని చెప్పాలి. మనకి ఎంట్రీ టికెట్ ఎక్కువ ఉన్నా కూడా చాలామంది కూడా ఈ ఫిషెస్ని వాటిని చూడడానికి ఇంట్రెస్ట్ చూపించారు. మేమైతే ఈ ఫిషెస్ ఓన్లీ ఈ అక్వేరియంలో పెట్టిన ఫిషెసే అనుకున్నాము. తీరా లోపలికి వెళ్ళి చూస్తే మనకి టన్నెల్ రూపంలో ఫిషెస్ చాలా బాగున్నాయండి. సో ఇదే అనమాట ఫిష్ టన్నెల్ అండి. ఇందులో అయితే అసలు ఎన్ని రకాల చేపలు ఉన్నాయంటే ఎన్ని వేల చేపలు ఉన్నాయండి. అసలు మాకు ఆ చేపలను చూస్తే చాలా బాగా అనిపించింది చూడ్డానికి, కన్నులు విందుగా ఉంది. అక్కడ చూడండి, ఆ చేపలు అన్నీ అలాగ ఒక్క చోటకి గుంపుగా వచ్చి చేరుతుంటే చూడ్డానికి చాలా బాగా అనిపించిందండి.
ఈ ఫిష్ Tunnel దాటేస్తే మనకి లోపలికి ఎంట్రన్స్ ఉంటుందండి. ఇంకా ఎప్పటిలాగే కూడా మనకి షాపింగ్స్ అవన్నీ కూడా ఫుల్గా పెట్టారు. మనకి అక్కడ రీజనబుల్ రేట్స్ ఉంటాయి, కొంచెం కాస్ట్ ఎక్కువ ఉండే ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ పిల్లలు ఆడుకునే బొమ్మల దగ్గర నుంచి పెద్దవాళ్ళు ఆడే గేమ్స్ వరకు కూడా చాలా బాగా అరేంజ్ చేశారండి. ఇక్కడ పిల్లలు ఎక్కడానికి జెయింట్ వీల్స్ కానీ, ట్రైన్స్ కానీ, బ్రేక్ డ్యాన్స్ కానీ, ఇలాగ గుర్రాలు ఎక్కడం కానీ ఇలాంటివి చాలా ఉన్నాయండి. ఇక్కడ మనకి ఫుడ్ స్టాల్స్ కూడా చాలా ఉన్నాయి. మా పిల్లలైతే ఎప్పట్లాగే ఈ స్లైడ్స్ ఎక్కడానికే ఇష్టపడ్డారు. సో ఆ స్లైడ్స్ ఫైవ్ మినిట్స్కి మనకి సిక్స్టీ రూపీస్ ఛార్జ్ చేశారు. సో ఎవ్రీ ఇయర్ లా కాకుండా ఈ ఇయర్ అయితే మనకి ఈసారి ఎగ్జిబిషన్ అయితే చాలా డిఫరెంట్గా ప్లాన్ చేశారు అండి. సో ఇదేనండి ఈ రోజు వీడియో. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.